హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను. గుడ్డుతో ఎన్నో రకాల వెరైటీస్ చేస్తుంటాం. అదే గుడ్డుతో నేను డిఫరెంట్గా కూర చేసి చూపిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్స్లో తెలియచేయండి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ ఒక స్పూన్తో వేసుకొని ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే ముందే ఎగ్స్ వేసేస్తే కలవదు కాబట్టి కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన తర్వాత ఒక నాలుగు గుడ్లు తీసుకొని బ్రేక్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు నాలుగు గుడ్లు వేసుకున్న తర్వాత ఇది మొత్తం అంతా కలిసేలాగా బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. మొత్తం ఈ కారం ఈ గుడ్డు అంతా కలిసిపోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకొని అడుగున ఆయిల్ అప్లై చేసుకొని ఇది ఈ ఎగ్ మిశ్రమం అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది స్టీమ్ చేసుకోవాలండి. ఒక బౌల్ పెట్టి పొయ్యి మీద దానికి స్టాండ్ పెట్టి వాటర్ వేసి ఒక పది పన్నెండు నిమిషాలు ఇది ఉడకనివ్వాలన్నమాట. ఇది చక్కగా పన్నెండు నిమిషాలకి ఉడికిపోతుంది. మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి చక్కగా ఉడికిపోయింది. ఒకవేళ ఉడికిందో లేదో తెలుసుకోవడానికి చాకుతో కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఉడికిపోయింది కదా, ఒక పది నిమిషాల్లో చల్లారిపోయింది. ఇప్పుడు ఇలా క్యూబ్లా కట్ చేసుకొని మొత్తం పీసులన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, చూడడానికి పన్నీర్లా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా.
ఇప్పుడు కరివేపాకు వేసుకున్న తర్వాత కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని అది కూడా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇది బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు గరం మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి చిటికెడు. వేయించిన జీలకర్ర పొడి పావు టీ స్పూన్, ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ముందు ఆల్రెడీ కుకింగ్ చేసినప్పుడు ఉప్పు వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఒక స్పూన్ కారం వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే ఇలా గ్రేవీలో ఉన్నప్పుడు ముక్కలు వేసుకుంటే లోపలికి అంత మసాలా అనేది పడుతుంది అనమాట. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. చక్కగా మసాలా పడుతుందండి. ఇప్పుడు చూసారా, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత నేను చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఇది సాంబార్తో కానీ రసంతో కానీ
సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి పిల్లలకి చేసి పెట్టండి. చూడడానికి కూడా పన్నీర్ ముక్కల్లాగా అనిపిస్తుంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి. Thank you for watching.